మీ తీసిన రౌడీ రాణి ఆ సినిమా ఎన్టీఆర్ గారి కోడలిద్దరి కాపురం, ఎన్టీఆర్ గారి 200 సినిమా అది. దాని మీద పోటీగా వేశారు ఆ సినిమాని. అప్పుడు మీరు భయపడలేదండి ఆ సినిమా?
లేదు సురేష్ గారు, పోటీగా దాన్ని ఆ పిక్చర్ మీద ఆ పిక్చర్ చేయాలన్న థాట్ నాకు అసలు లేదు. లక్ష్మీ ఫిల్మ్స్ శివరామకృష్ణయ్య గారు ఎప్పుడు రిలీజ్ చేద్దాం పూర్ణచంద్రరావు అంటే, చూడండి సార్ పెద్ద పిక్చర్లు ఉన్నాయి, వాటి మధ్యలో కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి చేస్తే బాగుంటుందేమో అని నేను అడిగాను. ఆయన ఎందుకన్నారో, ఎందుకు ఆలోచించి ఆ డెసిషన్ తీసుకున్నాడో కానీ, ఎన్టీ రామారావు గారి కోడలు దిద్దిన కాపురం రిలీజ్ చేసిన రోజే మన పిక్చర్ రిలీజ్ చేస్తే ఎట్టుంటుంది అని ఫోన్ చేశారు విజయవాడ నుంచి. అమ్మ బాబోయ్ అదేంటండి అంటే, లేదు కొంత ఒకటి ఆలోచించు, దానికి ఎట్లాగూ జనం ఉంటారు, దానికి టిక్కెట్లు దొరకనటువంటి జనం మన థియేటర్కి వస్తారు, ఇది కూడా ఒక పబ్లిసిటీ అవుతుందేమో ఆలోచించుకో, అంత పెద్ద పిక్చర్ మీద ఇంత చిన్న పిక్చర్ రిలీజ్ చేస్తున్నావు అని అంటే నిజమేను, ఆయన చెప్పింది కూడా ఒక ఆలోచించవలసిన విషయం అని మీ ఇష్టం అండి అని.
అప్పుడు అభిమానుల నుంచి మీకు బెదిరింపు కాల్సి రాలేదండి? అప్పుడు అభిమానుల దగ్గర నుంచి మీకు ఏం ప్రెషర్ రాలేదా?
చాలా ఉత్తరాలు వచ్చినాయి సార్. ఆ రోజుల్లో మొబైల్స్ లేవు కదా, చాలా టెలిఫోన్ కాల్స్ వచ్చినాయి, పోస్ట్ కార్డుల మీద ఎంత ధైర్యం ఉంది మా హీరో గారి సినిమా మీద నువ్వు చేయటావు, నువ్వు ఇండస్ట్రీలో బట్టగట్టాలి, బతకాలా అనే ఉద్దేశం అంటూ కూడా నాకు థ్రెటర్స్ లెటర్స్ వచ్చి భయపడ్డా.
అదే అదే అవునండి.
ఇది అందరికీ చెప్పుకోలేని విషయం.
అవును.
నెల్లూరు వెళ్ళామండి నేను, కోదండపాణి గారు, కేఎస్ఆర్ దాసు, నేను కేఎస్ఆర్ దాసు, కన్నప్ప కెమెరా. మున్సిపల్ గెస్ట్ హౌస్లో దిగినాక నాకు లోపల భయం ఉంది థియేటర్ దగ్గరికి వెళ్ళటానికి. నెల్లూరు కాంతారావు గారి థియేటర్లో రిలీజ్ చేశాం కడకమహల్. ఆయన కాంతారావు గారు ఫోన్ చేసి మెడ్రాసు, కాంతారావు 50 అడుగులు కటౌట్ పెట్టారు ఎన్టీ రామారావు గారిది, 2 థియేటర్లు అండి నెల్లూరులో రామారావు గారి సినిమా రిలీజ్ అయినటువంటిది. మన చిన్న సినిమా చిన్న థియేటర్ కడకమహల్, మనం 50 అడుగుల కంటే ఎత్తున్నటువంటి ఒక కట్అవుట్ చేయించి పంపించి అక్కడి నుంచి కనీసం 2 అడుగులు 5 అడుగులు ఎక్కువ ఉండాలి దానికంటే మనది అని ఆయన ఫోన్ చేస్తే నేను కట్అవుట్ మద్రాస్లో చేయించి కార్పెంటర్స్ని పెట్టి లారీలో వేసి అక్కడ వెళ్ళి బిగించరండి అని.
బా
అది కూడా చాలా పెద్ద క్రేజ్ అయింది నెల్లూరు వరకు.
ఓకే ఓకే.
నేను దాసు గారు, కన్నప్ప గారు, కృష్ణారెడ్డి అని అసిస్టెంట్ డైరెక్టర్ గారు, మీరు వెళ్ళండి థియేటర్కి, నేను తర్వాత స్నానం చేసి వస్తాను పంపిస్తే వాళ్ళు వెళ్ళి నాకు ఫోన్ చేస్తారు థియేటర్ నుంచి, సార్ హౌస్ఫుల్, ఇంకొక షో జనం బయట ఉన్నారు
మన సినిమాకి.
అంటే నేను అన్నా, మీరు ఏ థియేటర్కి వెళ్ళారు అని అడిగాను.
నాకు డౌట్ జరిగింది.
అంటే రామారావు గారు పిక్చర్ ఆడేటటువంటి ఆ థియేటర్కి వెళ్ళారా, ఇదిగో కాంతారావు గారు మాట్లాడతారట అని ఫోన్ ఇచ్చారు. కాంతారావు గారు భయపడకుండా దర్జాగా ధైర్యంగా రండి, కారు పంపిస్తున్నాను గెస్ట్ హౌస్ కంటే, కారు దాన్ని నేను నడిచి కాబోలు తెలియకుండా వస్తాను అని ధైర్యం చేసి వెళ్ళాను. పిక్చర్ చూసిన తర్వాత మంచి రెస్పాన్స్ వచ్చింది. అమ్మయ్య అనుకో ప్రతి. అట్లాగే అంధాకానూనికి రజనీకాంత్ గారిని హిందీలో ఎవరు చూస్తారు అన్న క్వశ్చన్ మార్క్ కూడా వచ్చి ముగ్గురు నలుగురు డిస్ట్రిబ్యూటర్స్ సినిమాకి అడ్వాన్స్ ఇచ్చి కూడా వదిలేశారు.
ఓకే.
బాంబే, ఢిల్లీ, కలకత్తా, జైపూర్. ఏదో భగవంతుడి దయ వల్ల కంప్లీట్ చేసే సినిమా. థియేటర్స్ కూడా ఎవరెవరిపోతే బాంబేలో షాలీమార్ అని చాలా చాలా రేకుల షెడ్ థియేటర్లో రిలీజ్ చేశాను. నేను రజనీకాంత్ గారు తలకి గుడ్డ కట్టుకుని టవల్ కట్టుకుని ఆ బెంచీలో కూర్చొని సినిమా చూశారు. మార్నింగ్ షో నేను గేటు కాడ పిల్లలకి ఆనుకుని సినిమా చూశాను. ఎక్కడైతే తమిళ్లో రజనీకాంత్ గారికి క్లాప్స్ వచ్చి అప్లాస్ వచ్చి కేకలేసి విజిల్ చేసేవారు, అదే ప్లేసుల్లో అంతకంటే ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది హిందీలో అందాకాలం ఆయన క్యారెక్టర్.
ఓకే.
ఇప్పుడు థియేటర్ ఓనర్ గారు రూమ్లోకి వెళ్ళి, సార్ 14 వారాలు 100 రోజులు కన్ఫర్మ్ చేశారు మీ థియేటర్, 25 వారాలు కన్ఫర్మ్ చేసుకోండి, ఇదిగో అడ్వాన్స్ అని. ఆయన స్టన్ అయిపోయారు. ఏంటి అంత ధైర్యం పొందుతుందా అంటే, మీ గేట్ కీపర్ని బుకింగ్ కట్టిన ఆపరేటర్ని పిలిచి అడగండి, అదే నా ధైర్యం.
ఓకే. సూపర్.
అది 18 థియేటర్స్ ఆల్ ఇండియాలో 18 సెంటర్స్లో సిల్వర్ జూబ్లీ సార్ అందాక.
ఓహో, అందాకనా? అంటే కేవలం తెలుగులో కాక హిందీలో కూడా మీరు ఇంత ఎన్నో సినిమాలు తీశారు. అయితే ఎన్టీఆర్ గారు నటించిన యమగోల సినిమాని మీరు ఫస్ట్ మొదటి సినిమాగా హిందీలో ఏమొచ్చాడు, ఏదైనా రీజన్ ఏదైనా ఉందండి?
లేదు సార్, నేను ఫస్ట్ సినిమాని రౌడీ రాణి హిందీ చేద్దామని వెళ్ళాను. హీరో లేని పిక్చర్ ఇది పోదు అని చెప్పేసి డిస్ట్రిబ్యూటర్స్ అందరూ డిస్కరేజ్ చేశారు. కొంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా వెనక్కి వచ్చేసారు. పాపం పసవాడి హిందీలో చేయాలని డబల్ వర్షన్ నెగిటివ్ షూట్ చేశాను, జైసల్మీర్ డిజర్ట్.
దానికి నిరూప్ రాయ్ గారికి, బలరాజ్ సహానీ గారికి, ఇంద్రరాజ్ ఆనంద్ గారికి అడ్వాన్స్ కూడా ఇచ్చారు. రంగారావు గారి క్యారెక్టర్ బలరాజ్ సహాని, డేవిడ్ గారి క్యారెక్టర్ నిరూప్ రాయ్ గారు, రైటర్ ఇంద్రరాజ్ ఆనంద్.
ఓకే. ఓకే.
అది కూడా అదే విధంగా హీరో హీరోయిన్ లేని సినిమా ఇక్కడ పోదు, రీజనల్ లాంగ్వేజెస్ వేరు, నేషనల్ లాంగ్వేజ్ వేరు అది అక్కడ నన్ను డిస్కరేజ్ చేశారు. వెనక్కి వచ్చేసారు. దేవుడు చేసిన పెళ్ళి హిందీ చేయాలి మళ్ళీ అయింది. శశి కపూర్ గారిని రాఖీ గారిది షర్మిలి అనే ఒక సినిమా రిలీజ్ అయింది ఆ డేస్లో. వాళ్ళిద్దరినీ పెట్టి చెయ్యాలి అని దేవుడు చేసిన పెళ్ళి. శశి కపూర్ గారు పిక్చర్ చూసి చేద్దాం పూర్ణచంద్రరావు, షబనా ఆజ్మీ గారిని పెట్టమని నన్ను ఫోర్స్ చేశారు. వద్దు సార్, మీరు మాత్రం నన్ను హీరోయిన్ విషయంలో నన్ను ఫోర్స్ చేయొద్దు, ఐదర్ రాఖీ are Hemamali గారు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు మీరు చెప్తే ఒప్పుకుంటే వాళ్ళు పెట్టి చేస్తారు. ఆయనకి నాకు గ్యాప్ వచ్చింది. నేను వెనక్కి వచ్చేసా. మళ్ళీ వెనక్కి రావడానికి కారణం నాగిరెడ్డి గారు నన్ను పిలిచి వచ్చే పూర్ణచంద్ర మనం జాయింట్గా చేద్దాం విజయ ప్రొడక్షన్ బ్యానర్లో. అది కూడా వర్కౌట్ అవ్వాలి. ఆఖరి దాసరి నారాయణరావు గారు చేసినటువంటి దేవుడే దిగివస్తే అనే సినిమాని నాగిరెడ్డి గారు రైట్స్ కొని ఆయన హిందీలో చేశారు. తర్వాత శశి కపూర్ గారు వచ్చి మెడ్రాసు నువ్వు చేయకపోతే ఆ సినిమా రైట్స్ నాకు ఇచ్చారు, ఆయన కొనుక్కున్నారు మన దేవుడు చేసిన పెళ్ళి.
ఓకే.
ఆయన తీశారు, రిలీజ్ కాలా పిక్చర్ సంభవం. ఇన్నిటి తర్వాత మనం తెలుగులో తీసినటువంటి యమగోళని హిందీలో చేయాలనుకుంటున్నాం.
అవును.
మళ్ళీ వెళ్ళాను. దాంట్లో నేను, వెంకటరత్నం గారి కెమెరామెన్, ఆయన తెలుగు ప్రొడ్యూసర్, తాతయ్య రామారావు గారు జాయింట్గా హిందీ చేశారు. డిసప్పాయింట్ చేసింది ఆ పిక్చర్, ఫస్ట్ హిందీ పిక్చర్. తర్వాత మీకు తెలిసే ఉంటుంది, ప్రభాకర్ రెడ్డి గారిది పిక్చర్ కొని నేను మాంగభరు సజనా అని హిందీలో చేశాను. తెలుగు పిక్చర్ శారద గారు వాళ్ళు యాక్ట్ చేసినటువంటి పిక్చర్ గుడ్ సక్సెస్.
అవునవును.
తర్వాత పిక్చర్ భాగ్యరాజా గారు తీస్తే ఏకే బూల్, అది కూడా రైట్స్ కొని హిందీలో చేశారు. మూడో పిక్చర్ అందాక.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ రెండు పిక్చర్లు కూడా చాలా బాగా సక్సెస్ అయినా కానీ అందాకాలం లాగా ఆ యొక్క క్విక్ రెస్పాన్స్ వాటికి రాదు.
ఎంత?